పల్నాడు జిల్లా మాచవరం ఇండియన్ పెట్రోల్ బంక్ వద్ద వాహనదారులు ఆందోళన చేపట్టారు. పెట్రోల్ బదులు నీళ్లు వస్తున్నాయని ఇదేంటని యాజమాన్యాన్ని ప్రశ్నిస్తే నిర్లక్ష్యంగా సమాధానం చెప్తున్నారని పెట్రోలు బంకు వద్దే వాహనాలు నిలిపివేసి నిరసన చేపట్టారు. వాహనాల ట్యాంకుల నుంచి పెట్రోలు బదులు నీళ్లు వస్తున్న దృశ్యాన్ని రికార్డు చేశారు. ఇంత జరుగుతున్నా చర్యలు తీసుకోవాల్సిన అధికారులు అటువైపు కన్నెత్తి చూడకపోవడంపై వాహనదారులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
మూడు పంపులు ఉన్నాయి, రెండు పంపులు బాగానే వస్తుంది. ఇప్పుడు వస్తే అది కల్తీ వాటర్ వస్తే ట్యాంక్లో కలవాలి, గుంతలో రావాలి, గుంతల నుంచి మనకు వస్తుంది. గుంతలో చెక్ చేస్తే బాగానే ఉంది. రాదు మరి, అదే కదా ఇప్పుడు రాదు కాబట్టి సమస్య వచ్చింది కాబట్టి
ఇట్రండి, ఇక్కడ తీసుకోండి.
ఈ రకంగా నీళ్లు పోసినారని
అసలు ఈ బొంకు ఉన్న కాడ నుంచి తలకాయ నొప్పి పుడుతుంది. ఏం సాగించారు? మామూలుగా సాగారు. అబ్బో. అసలు బొంకు లేకుండా ఆహా.
వెనకృష్ణ అచ్చో నీళ్ళే, అచ్చో నీళ్ళే. ఇదిగో ఇదిగో అన్న, ఇదిగో ఇదిగో ఇది ఇంకా దీనికి కూడా పడుతుంటగా.
నాదే.
అదిగో దానికి
ఎడక పోగానే ఆగిపోయింది. ఇంక మెకానిక్ కాడికి పోతే వాడు కొద్ది తీయంగానే అమ్మ నీళ్ళు వస్తున్నాయి. ఇంకా ట్యాంక్ వచ్చాడు ఇంకా.
ఇదిగో అడుగు నీళ్ళు. అయ్యా అసలు పడసర బండి చూసినా ఫుల్ ట్యాంక్ కొడితే ఫుల్ ట్యాంక్ అసలు మొత్తం పోయింది.
ఇవాళ కొట్టింది ఇది మొత్తం.
ఇందాకే
నిన్న ఏమైనా ఉందో దాంట్లో?
అయ్యి కొద్దిగా ఉందని ఏది తెలంగాణ పోతున్నా,
మన బండిలో కూడా ఏమన్నా నీళ్ళు పోయే అవకాశం ఉందా?
తెలంగాణ పోతున్నా, ఆ ఊరు పోతున్నా. పోతుంటే సరిపోతే సరిపోతా అని కొట్టించారు 220 రూపాయలకి.
ఏదో తేడా వచ్చింది.